వేదిక ముందు ఉన్న పెద్దలకి, నాయకులకు, అలాగే పోలీస్ శాఖ వారికి నమస్కారాలు. పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ప్రతి ఒక్కరికి, ఎవరికైనా మర్చిపోతే నన్ను క్షమించండి. నాలో కొన్ని బాధలు ఉన్నాయి, నాకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా మర్చిపోయింటే నన్ను క్షమించండి. నాది ఈ ఊరే, నా పేరు షేక్ హుసేన్ ఆర్గిద్ద, 9th వార్డులో నేను ఉంటాను. చాలాసార్లు సమస్యలు చెప్పుకున్నాం సర్పంచ్ గారికి, అలాగే అధికారులకు, కానీ పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు కోస్గి టౌన్ చూసుకుంటే తేరు బజారు కోస్గి టౌన్లో చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు అక్కడ వస్తుంటాం, సార్ వాళ్ళు కానీ అందరు కానీ ఛాయలు, లైట్ టిఫిన్స్ అన్నీ జరుగుతుంటాయి. అటుపక్క చూస్తే మన ఆంజనేయ స్వామి విగ్రహం, మరి ఇటు చూస్తే తేరు బజారు, ముందర చూస్తే చాలా హీనంగా డ్రైనేజ్ పరిస్థితి. మరి అధికారులు, అధికారం వచ్చేది నాయకులకు, కానీ దాన్ని ముందుండి నడిపించేది అధికారులు. అధికారులు నిర్లక్ష్యం చేస్తే ఇవన్నీ జరుగుతాయని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఏనాడు కూడా అంత పుణ్యక్షేత్రమైన తేరు బజార్ని ఈ రోజు వరకు కూడా పరిశుభ్రతగా లేదు. మరి రోగాలు రావాలంటే ఎట్లా రావు? వస్తాయి. దాని మీద మీరు దృష్టి పెట్టండి. రెండోది, అంగన్వాడీ టీచర్లు 60 రోజులు దీక్ష చేస్తే వాళ్ళు సొంత డబ్బుతో చేసినారా, ప్రభుత్వం ఏమైనా కల్పించిందా? నానా ఇబ్బందులు పడ్డాం, వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు. కానీ అధికారం వచ్చింది, ఫస్ట్ వాళ్ళకి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విషయం, పోలీస్ శాఖ వారికి ఒక విజ్ఞప్తి. ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తే అది తప్పు తప్పే, మీరు దాన్ని పరిగణనలో తీసుకొని చట్టం ప్రకారం వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటాను. వాళ్ళ తప్పులు బట్టి వాళ్ళని శిక్షించండి, ఇది మీరు బాధ్యతగా తీసుకోండి. రెండో విషయం, మనం నాయకులం ఏమంటామంటే పెద్దలు గ్రామం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలి, జిల్లా బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అంటాం. అందరు బాగుండాలి బాగుండాలి అంటాం. ఫస్ట్ మనం మారాలి, మన ఊరు మారుతుంది, నియోజకవర్గం మారుతుంది, జిల్లా మారుతుంది, రాష్ట్రం మారుతుంది, నా దేశమే మారుతుంది. కాబట్టి నా సోదరులారా, మా అన్నలారా, మా నాయకులారా, నా అక్క చెల్లెమ్మలారా, దయచేసి ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్ణయిస్తే ఇది రావు. గతంలో నేను చూశాను, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, సార్కి మంచి పేరుంది, మంచి డెలివరీ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ ఎంతమంది అక్కడ ఇబ్బంది పాలవుతున్నారు. మన ఏరియాలో, మన ఇండ్ల పక్కలలో drainage, drainage, drainage చెప్తున్నారు. దాని మీద ఏనాడు కూడా చర్చ జరగలేదు, ఏ పని కూడా జరగలేదు. నాకు దాదాపుగా 40 సంవత్సరాలు అయింది. నేను దాదాపుగా 30 అంటే ఆరు ఎలక్షన్ చూసినాను. ఆరు ఎలక్షన్ చూసిన అధికారులు మారినారు, నాయకులు మారినారు, అందరూ మారినారు, కానీ నా ఊరు మారలేదు, నేను కూడా మారలేదు. వాళ్ళతో పాటే నేను కూడా సాగిస్తాను. ఎక్కడైనా అడిగితే చేస్తాంలే పోనీ నిర్లక్ష్యంగా చెప్తారు. అవు చెప్పినాడు కదా, బాధ్యతగా మనం తీసుకొని చేయాలనేది అధికారుల దృష్టికి నేను తీసుకొస్తున్నాను. దయచేసి సమయం లేదు, నాయకులు ఇంకా చాలా మంది సారులు మాట్లాడతారు కానీ ఇక్కడ ముఖ్యంగా నేను తెలియజేసేది ఏమంటే పత్రికా సోదరులకి నేను ఒక విషయం కోరుకుంటున్నాను సార్. మీరు కూడా దీంట్లో ముఖ్యమైన బాధ్యత మీది. మీరు బాధ్యతగా తీసుకొని ఉండే ప్రభుత్వాల మీద, అంటే అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, మన వైఎస్ఆర్సీపీ కూడా కావచ్చు, తప్పు సహజంగా అందరు చేస్తున్నాం, నేను దాన్ని కాదనడం లేదు. కానీ మన తప్పు మనం సరిదిద్దుకొని మీరు ప్రభుత్వానికి నిలదీసేలాగా ఒక సమాజానికి, ప్రజలకి సమాజానికి మధ్య ఉండే వారధి ఎవరంటే ఒక పత్రికా సోదరులని నేను దాన్ని కోరుకుంటున్నాను. మీరు బలంగా కోసిగి గురించి ఒక సమస్యని రాస్తే రాష్ట్ర ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి పోయేలాగా మీరు పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా చాలా రోజులంటే కష్టపడుతున్నారు, కానీ ఈ ప్రభుత్వం చర్యలు మీ మీద తీసుకొని మీకు కూడా మీకు సౌకర్యం కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కాకపోతే లాస్ట్గా చివరిగా నాకు ఒక బాధ ఉంది, అది మీ ముందర ఈరోజు గ్రామ సభలో నేను చెప్పదలుచుకున్నాను. పొద్దున లేస్తే ట్రైన్ 7 గంటలకు వస్తుంది, దాదాపుగా 500 మంది 600 మంది పొట్ట చేత పట్టుకొని క్యారియర్ కట్టుకొని వాడు తింటాడా లేదా అనేది తెలియకున్నట్ల వాడు ఊరు కానీ ఊరికి పోయి సాయంత్రానికి తిరిగి వస్తాడా లేదా తెలీదు. అలాంటి పరిస్థితి మన మంత్రాలయం నియోజకవర్గం ఉంది. రెండోది, రాష్ట్రం కానీ రాష్ట్రం, ఊరు కానీ ఊరు, అక్కడ బతకడానికి పోతే యాక్సిడెంట్లో చనిపోయి మనిషి పోతున్నాడు కానీ శవం మాత్రం ఇంటికి వస్తుంది. దీని మీద మీరు దృష్టి ఎందుకు పెట్టడం లేదు అనేది నా ఆవేదన. రెండో విషయం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగినాయి, పంచాయతీ శాఖ వారికి నిధులే లేవు, అన్ని గోవిందా అయిపోయినాయి. కాబట్టి అది మర్చిపోయిడండి, దాని గురించి సబ్జెక్ట్ లేదు. ఇప్పుడు రాష్ట్రంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ అన్న, అలాగే మన మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, అలాగే లోకేష్ అన్న దృష్టికి మన యొక్క మంత్రాలయం నియోజకవర్గం సమస్య, ముఖ్యంగా రైతులు, తాగునీరు సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి అధికారులు అందరూ ఏదైనా తప్పు మాట్లాడింటే నన్ను క్షమించండి. అక్క, మీ దృష్టికి కూడా మేము అధికారులతో మాట్లాడతాం, మీరేం టెన్షన్ తీసుకోవద్దండి. ఇప్పుడుండే ప్రభుత్వానికి సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏ మీడియా కావచ్చు, ఒక్క సెకండ్లోన కొన్ని లక్షల మంది చూసేటట్లు ఈరోజు సోషల్ మీడియా ఉంది. దయచేసి ఎవరు తప్పు చేయొద్దండి. మన బాధ్యత, మన ఊరు, మన రాష్ట్రం, మన జిల్లాని మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన గ్రామాల్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జైహింద్, జై హింద్.